నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని రామచంద్ర డిగ్రీ కళాశాల నందు ఏర్పాటు చేసిన MLC ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా సందర్శించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో కలిసి ఎన్నికల సామాగ్రిని పరిశీలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని రామచంద్ర డిగ్రీ కళాశాల నందు ఏర్పాటు చేసిన MLC ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా సందర్శించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో కలిసి ఎన్నికల సామాగ్రిని పరిశీలించారు. ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని ఎన్నికల నిర్వహణ అధికారులకు పలు సూచనలు చేశారు.
Bhukya Lakshmiram. S Leeladevi, Leela Sridevi, OPO reserve ఎక్కడ ఉన్న స్టేజ్ వద్ద రావాలండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని రామచంద్ర డిగ్రీ కళాశాల నందు ఏర్పాటు చేసిన MLC ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆదివారం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా సందర్శించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో కలిసి ఎన్నికల సామాగ్రిని పరిశీలించారు. ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని ఎన్నికల నిర్వహణ అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే మనకి వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ MLC కాన్స్టిట్యున్సీకి రేపు జరగబోయే పోల్ కోసం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రామచంద్ర డిగ్రీ కాలేజ్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అనేది పెట్టుకున్నాము. సో ఈ డిస్ట్రిబ్యూషన్లో మనకి చూసుకుంటే డిస్ట్రిక్ట్ మొత్తం కూడా మనకి 55 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 55 పోలింగ్ స్టేషన్స్ గాను ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నాము. 10 sector officers and 22 రూట్స్గా దీన్ని మేము డివైడ్ చేసి ఉన్నాము. సో రేపు మార్నింగ్ మనకి as per the ECI guidelines 8 AM to 4 PM అనేది పోల్ టైం ఉంటుంది. సో జిల్లాలో మొత్తం 55 పోలింగ్ స్టేషన్ గాను ఆల్ the 55 polling స్టేషన్స్లో కూడా inside and outside live web casting facility అని పెట్టాము. ప్రతి పోలింగ్ స్టేషన్స్ కూడా, ప్రతి పోలింగ్ స్టేషన్లో all the assured minimum facilities along with tent and drinking water facilities కూడా మేము అరేంజ్ చేయడం జరిగింది. సో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కాగానే రేపు morning at AM poll will be conducted. మళ్ళీ రిసెప్షన్ కూడా ఇక్కడే సెంట్రలైజ్డ్ రిసెప్షన్ మన జిల్లాకి పెట్టుకొని ఉన్నాము. రామచంద్ర డిగ్రీ కాలేజ్లోనే రిసెప్షన్ సెంటర్ కూడా ఉంటుంది. సో ఇంటర్మీడియటరీ ఇది స్ట్రాంగ్ రూమ్ పెట్టుకొని ఉన్నాము. ఆఫ్టర్ అన్ని పోల్డ్ బ్యాలెట్ బాక్సెస్ ఇక్కడ రిసీవ్ చేసుకొని, then ఏదైతే నల్గొండ ఏదైతే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ ఉందో, in the night we will be transporting these polled ballot boxes to the headquarters of the MLC constituency. Thank you.